దేవా, నేను ధనవంతుల దంపతులకు జన్మించి తిని. చిన్ననాటి నుండి నీ ధర్మశాస్త్ర విషయముల యందు భయభక్తులు కలిగి పెరిగి తిని. నీ దాసుడనైన నేను అన్యజనుల దేవతలను చూచినప్పుడు రోషము తెచ్చుకుంటుని. ఇదిగో నేను పెద్దవాడనైతిని. నేను పుట్టిన నా జన్మస్థలమైన యెరూషలేముకు వచ్చి తిని. నా జనములో ఒక కొత్త జనము ప్రబలుట నేను చూచి తిని. నా పెద్దలందరూ వారిని గూర్చి భయపడిరి. ఆ ప్రబలిన జనులు దీనులు, అల్పులు, అణకువగలవారు. వారు వెంబడించుచున్న వ్యక్తిని దేవదూషణ నేరంతో నా పెద్దలు సిలువ వేసి చంపిరి. అయినను అతనిని వెంబడించువారు మరింతగా ఎక్కువైరి. వారందరూ నా సహోదరులు. అయినను వారు పాటించుచున్న ఈ కొత్త మతము కారణంగా వారి పట్ల నాకు కోపం కలిగెను. నా పితరుల దైవాన్ని వారు విసర్జించిరని నేను అనుకుంటుని. నా పెద్దల చేత అధికారం నొందినవాడనై, నా పితరుల దేవుని పట్ల రోషము గలవాడనై దీనులైన వారిని హతమార్చి తిని. పొరుగు దేశమందు వారు విస్తరించుట చూచి నిర్మూలము చేయుటకై బయలుదేరి తిని. నా జనులు ఎందుకింత మూర్ఖముగా ప్రవర్తించుచున్నారు? వారు పితరుల దేవుని విసర్జించుచు మరణించిన వ్యక్తిని అనుసరించుచు ప్రాణాలను సైతం లెక్క చేయటలేదు. వారిని హింసించుట నాకు బహు బాధకరముగా ఉన్నది. అయినను నా దేవుని పట్ల రోషము గలవాడనై ఈ పని చేయుచుంటిని. ఏమిటది? మిట్ట మధ్యాహ్నం తీవ్రమైన ఎండలో సూర్యుని మించిన వెలుగు ఎలా కలుగుచున్నది? ఎవరిదా స్వరము? మునుపెన్నడూ ఇటువంటిది నేను చూడలేదు, కనలేదు. ప్రభువా, ఇది నీవా? నా పితరుల దేవా, ఇది నీవేనా? అయ్యో, అజ్ఞానునైన నేను తెలియక నీకు విరోధముగా మహాపాపము చేసి తినే. అమాయకులైన భక్తులను చంపి ఘోర పాపము చేసి తినే. అజ్ఞానులైన నా పెద్దలు వారి పితరుల యొక్క దైవాన్నే సిలువ వేసితిరే. మందపాటి కొవ్వు వెనుక వారి హృదయం ఎంత క్రూరమైనదో ఇప్పుడు నాకు తెలియచున్నది. అయినను నా దేవా, ఇప్పుడు నీవు సజీవుడువై ఉన్నావు, అత్యంత శక్తివంతమై ఉన్నావు. తెలియక నేను చేసిన పాపములకు నాకు శిక్ష విధించకము. నేను నీ నామమును భూదిగంతముల వరకు ప్రకటించెదను. నీవు కలగజేసిన రక్షణను ప్రాణానికి తెగించి ప్రకటించెదను. నా దేవా, తీక్షణమైన నీ వెలుగును చూచి నా కన్నులు మందమాయెను. నీ సువార్త నిమిత్తమై నా కన్నులు బాగు చేసి నన్ను వాడుకొనుము.